ఈరోజు దేశవ్యాప్తంగా ఏఐసిసి పిలుపు మేరకు అన్ని రాష్ట్రాల్లో ఈడీ ఆఫీసుల ముందు పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీల ఆధ్వర్యంలో ధర్నాలు చేస్తున్నాము. ముఖ్యంగా ఈ మోడీ ప్రభుత్వం, ఈ అమిత్ షా కుట్రలకి రాహుల్ గాంధీ గారి కుటుంబం మీద, గాంధీ కుటుంబం మీద అక్రమంగా ఛార్జ్షీట్ ఫైల్ చేశారు. అందులో ముద్దాయిలుగా పేర్లు రాశారు. దీన్ని కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. ఇది భయపడే రక్తం కాదు. ఈ దేశంలో ఈ దేశ సమైక్యం కోసం అనేక సంఘటనలు, అనేక ఎన్నో దేశంలో ఉదాహరణలు ఉన్నాయి. ఈ దేశంలో ప్రజాస్వామ్య వ్యవస్థ కాంగ్రెస్ పార్టీ ఒక ఉదాహరణ. ఈ దేశంలో ఈరోజు భారతదేశంలో స్వాతంత్రానికి ముందు కూడా నేషనల్ హెరాల్డ్ కేసు మీరు పెట్టారు కదా, ఈ ఎలా పెట్టారు అసలు? ఈ కేసుకి మూలమేంది? నేషనల్ హెరాల్డ్ పత్రిక 1938లో జవహర్లాల్ నెహ్రూ గారు ఆ రోజు ఆయన సొంత డబ్బులతో స్థాపించారు. భారతదేశ వ్యాప్తంగా కూడా ప్రజల యొక్క వాక్కుని, ప్రజల యొక్క సంక్షేమాన్ని, ప్రజల యొక్క పరిస్థితుల్ని, ప్రజలు చేస్తున్న పోరాటాన్ని బ్రిటిష్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాలని బ్రిటిష్ ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా పెట్టిన పత్రిక జీతాలు లేకపోతే కాంగ్రెస్ పార్టీ ఆదుకుంటే దాన్ని ఒక సాకుగా చూపించి మీరు కేసు పెట్టారు. మేము చెప్తున్నాం మిత్రులారా, ఈ దుర్మార్గమైన కేసుని తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ ఖండిస్తుంది. మోడీ, అమిత్ షా కుట్రల కాంగ్రెస్ పార్టీ భయపడదు. ఇలాంటి కేసులు ఎన్ని పెట్టినా సరే వాటిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాము. ఇలాంటి కేసులు ఎన్ని పెట్టినా సరే వాటిని న్యాయంగా పోరాడతాము. వీటిని భయపడే పరిస్థితి లేదు, వీటిని భయపడాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఇది నిజమైన కేసు కాదు, ఇది దుర్మార్గమైన కేసు, ఇది పెట్టిన కేసు. ఇది మీ యొక్క స్వార్థ ప్రయోజనం కోసం రాహుల్ గాంధీ గారికి భయపడి మీరు కేసు పెట్టారు తప్ప ఇది నిజమైన కేసు కాదు, అది మీకు తెలుసు. కాబట్టి మిత్రులారా, మేము చెబుతున్నాం, ఒకటి చెబుతున్నాం, ఈ దేశంలో గాంధీని, గాంధీ కుటుంబాన్ని, స్వాతంత్రోద్యమాన్ని అవహేళన చేస్తూ రాజ్యాంగాన్ని మారుస్తామని చెప్తున్న ఈ దుర్మార్గమైన బీజేపీ ప్రభుత్వాన్ని కూకట వేలలో పెకిలించే వరకు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త నిద్రపోడు. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కర్తవ్యమే, ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త యొక్క లక్ష్యం ఈ మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించే వరకే మేము చేస్తాము. ఇది ఇంతతో ఆగదు. దేశవ్యాప్తంగా ఈ పోరాటాన్ని ఇంకా బలంగా తీసుకెళ్లి ఈ దుర్మార్గమైన ఆలోచనల్ని ప్రజల దృష్టికి తీసుకెళ్తామని తెలియజేస్తూ మీ అందరికీ హెచ్చరిస్తున్నాం. మోడీ గారు, అమిత్ షా గారు, మీరు చేసే చాలా తప్పు. మీరు చేసే దుర్మార్గమైన ఆలోచన మానుకోండి. మీరు ప్రతిపక్ష నాయకుల మీద పెడుతున్న ఈడీని, ఐటీని, మీరు ఎన్ఐని మొత్తాన్ని ప్రతిపక్ష నాయకులు పెట్టి ప్రతిపక్షాన్ని తొక్కేద్దామని చూస్తున్నారు. ఇలాంటి ఆలోచనలు ప్రజాస్వామ్యానికి మంచిది కాదని హెచ్చరిస్తున్నాము.